ఏయ్ అందగాడా,
ఇంకేమందం, నా నిజస్వరూపం మొత్తం బయటపడిందిగా మా జలగన్న పుణ్యమా అని.
నిజం చెప్పాలంటే ఇప్పుడే న్యాచురల్గా పద్ధతిగా ఉన్నావు.
మూడు నెలల పైనే జైల్లో పెట్టేసరికి క్రమశిక్షణ పద్ధతి అలవాటు చేసుకున్నా.
Very good. నువ్వు ఇలాగే పద్ధతిగా ఉంటూ మా ఇన్వెస్టిగేషన్కి సహకరించాలి.
ఓ తప్పకుండా సహకరిస్తా. ఇంతకీ ఏ కేసు గురించి మీరు వచ్చింది? కిడ్నాప్ కేసా, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసా, బెదిరింపు కేసా, కబ్జా కేసా, బాబుగారి కుటుంబాన్ని బూతులు తిట్టిన కేసా?
నిజమే, నీ మీద చాలా కేసులున్నాయి కదూ. ఇప్పుడైతే నిన్ను విచారించబోయేది ఈ ఇళ్ల పట్టాల కేసు గురించి.
ఓహో, ఇళ్ల పట్టాల కేసా? మరి ఇంకెందుకు లేటు? ముందు మీరు ప్రశ్నలు అడిగాక నేను జవాబు చెప్పాలా, లేక నేను జవాబులు చెప్పాక మీరు ప్రశ్నలు అడుగుతారా?
ఓహో, అయితే ప్రిపేర్ అయ్యే ఉన్నావన్నమాట.
అన్నమాట ఏముంది, నిన్న మొన్నటి వరకు జలగన్న బాటలో ఉన్నవాడిని కదా. ఇలాంటి విషయాల్లో మా జగ్లక్ రెడ్డే మాకు స్ఫూర్తి.
ఓహో, మీ నాయకుడు మిమ్మల్ని బాగానే ప్రిపేర్ చేశాడే. అప్పుడప్పుడు పర్సనల్ మీట్ అవుతూ ఉంటారు ఇలాంటి విషయాల కోసమే అన్నమాట.
మా జగ్లక్ బుర్ర ఆలోచించేది అవేగా మరి. ఎప్పుడు ఏం చేయాలి, ఏం దోచాలి, దొరికితే ఏం చెప్పాలి, ఎలా తప్పించుకోవాలి, ఇవే ఉంటాయిలే.
సరే సరే, ఆ సోదంతా నాకెందుకులే, కానీ మాకు మాత్రం ఇన్వెస్టిగేషన్లో సహకరించు.
మీరు అడగడమే లేటు. ఇంతకీ ఇళ్ల పట్టాల కేసులు కూడా నా మీద చాలానే ఉన్నాయి కదా. ఏ ఇళ్ల పట్టాలు?
అబ్బో, నీ దగ్గర చాలా ఉన్నాయే. ఇప్పుడైతే కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వివిధ గ్రామాల్లో నకిలీ పట్టాలు పంచారని మీ పైన కేసు నమోదైంది.
ఓహో, ఆ కేసా?
అవును, ఇప్పుడు చెప్పు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నకిలీ ఇళ్ల పట్టాలు ఎందుకు పంచారు?
నాకు తెలీదు, నేను పంచలేదు.
నీకు తెలియకుండానే నీపై కేసు ఎలా పెడతారు?
ఏమో, అది కూడా నాకు తెలియదు.
మరి మీ జగ్లక్కి తెలుసా?
నాకు తెలియదు.
ఆ నకిలీ ఇళ్ల పట్టాలు ఎవరు పంచమన్నారు?
నాకు తెలియదు.
మీ నాయకుడు పంచమన్నాడా?
నాకు సంబంధం లేదు.
ఓహో, ఇవేనా మీకు మీ జగ్లక్ చెప్పిన తప్పించుకునే ఉపాయాలు?
నాకు తెలియదు.
అర్థమవుతుందిలే. అసలు ఆ నకిలీ ఇంటి పట్టాలు ఎక్కడ ముద్రించారు? ఎక్కడ?
నాకు తెలియదు.
పోనీ మీ పార్టీ కార్యాలయంలో తయారు చేశారా?
ఏమో, నాకు తెలియదు.
రోజు అన్నమేనా తింటుంది నువ్వు?
ఏమో, నాకు తెలియదు.
ఐసి, అసలు నకిలీ పట్టాలపై వేసిన రెవెన్యూ అధికారుల ఫ్యాక్స్ మెయిల్ ఎక్కడిది?
నాకు సంబంధం లేదు.
నువ్వు అసలు మనిషివేనా?
నాకు తెలియదు.
ఇలా నిజం దాస్తే ఫలితం ఎలా ఉంటుందో తెలుసా నీకు?
ఏమో, నాకు తెలీదు.
ఓకే ఓకే, నీ సమాధానాల వల్ల నీకు వచ్చే ప్రతిఫలం ఏంటో తెలుసా?
ఏమో.
నిజం చెప్పే వరకు నీకు బెయిల్ రాదు.
అమ్మో అమ్మో, అలా అనకండి సార్, నాకు ఆరోగ్యం బాగాలేదు, సరిగ్గా శ్వాస కూడా ఆడటం లేదు. ప్లీజ్ నన్ను వదిలేయండి.
నీకు బెయిల్ రావాలంటే సరైన ఇన్ఫర్మేషన్ నాకు రావాలి నీ నుండి.
ముందు నొయ్యి వెనక గొయ్యిలా ఉంది సార్ నా పరిస్థితి.
ఎందుకు అందగాడా? కాదు కాదు, ముసలోడా.
నేను సమాధానం చెప్పకపోతే బెయిల్ రాదు, నిజాలు చెబితే అస్సలు బెయిల్ రాదు.
మొత్తానికి నిజం తెలుసుకున్నావన్నమాట. ఇక నువ్వు ఇంతసేపు నాకు అబద్ధాలు చెప్పినందుకు నీకు స్పెషల్ ట్రీట్మెంట్ అరేంజ్ చేశారు మా వాళ్ళు.
స్పెషల్ ట్రీట్మెంటా?
అదే అదే, నీకు డైలీ ఇచ్చే ట్రీట్మెంట్లోనే స్పెషల్ ట్రీట్మెంట్. హా.
ఎంత పని చేశావు జలగన్నా, నా బతుకు బుగ్గిపాలు చేశావు. అయ్యో అయ్యో అయ్యో, వామ్మో, వద్దు సార్ వద్దు.